ప్రస్తుతం prabhas చేతిలో బ్యాక్ టు బ్యాక్ వరుస సినిమాలు లైనప్ లో ఉన్నాయి. రాజాసాబ్, కల్కి 2, స్పిరిట్, హను రాఘవపూడి సినిమాలు వరుస లైనప్ లో ఉన్నాయి. అయితే వీటికి సంబంధించి సోషల్ మీడియాలో ఏదో ఒక న్యూస్ వినిపిస్తూనే ఉంటుంది. ఇదేం కొత్త కాదు. అసలు మ్యాటర్ ఏంటంటే, darling fans get ready for visual feast. ఆగండి ఆగండి, అసలు విషయం ఏంటో చెబుతాను. prabhas ఇప్పుడు చేస్తున్న సినిమాలకు సంబంధించి రిలీజ్ డేట్ కానీ ఏదైనా అప్డేట్ కానీ అనౌన్స్ కాలేదు. కానీ ఈ న్యూస్ మాత్రం డార్లింగ్ అభిమానులకు నిజంగా పెద్ద పండుగే. prabhas కెరియర్ లో varsham cinema చాలా స్పెషల్. ఈ సినిమాతో prabhas ఇండస్ట్రీ హిట్ అందుకోవడమే కాకుండా లవర్ బాయ్ ఇమేజ్ ను కూడా ఈ సినిమాతోనే సొంతం చేసుకున్నాడు. ప్రస్తుతం టాలీవుడ్ లో రీ రిలీజ్ ట్రెండ్ నడుస్తోంది. ఇక prabhas కి సంబంధించి ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ సోషల్ మీడియాలో వినిపిస్తుంది. prabhas శోభన్ కాంబినేషన్ లో వచ్చిన రొమాంటిక్ యాక్షన్ మూవీ varsham. ఈ సినిమా prabhas కెరియర్ లో మైల్ స్టోన్. 21 ఏళ్ల తర్వాత ఈ సినిమా రీ రిలీజ్ అవుతూ ఉండడం విశేషం. ప్రస్తుతం prabhas చేస్తున్న సినిమాలు రావడానికి ఇంకా చాలా సమయం పట్టేలా కనిపిస్తుంది. అయితే ఈలోగా prabhas ఫ్యాన్స్ పండగ చేసుకునేలా ఓ న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది. ఈ మధ్య కాలంలో ఇండస్ట్రీలో రీ రిలీజ్ల హవా నడుస్తున్న సంగతి అందరికీ తెలిసిన విషయమే. ఇప్పటికే చాలా సినిమాలు రీ రిలీజ్ అయి ప్రేక్షకులను బాగా ఆకట్టుకున్నాయి. అంతేకాదు, రీ రిలీజ్ లోనూ అత్యధిక కలెక్షన్స్ ను సాధిస్తున్నాయి. తాజాగా ఇప్పుడు prabhas నటించిన varsham cinema రిలీజ్ కు రెడీ అవుతోందని తెలుస్తుంది. కల్కి సినిమా సక్సెస్ తర్వాత డార్లింగ్ రాజాసాబ్ సినిమా చిత్రీకరణలో పాల్గొంటున్న సంగతి తెలిసిందే. డైరెక్టర్ మారుతి తెరకెక్కిస్తున్న ఈ మూవీ షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. హర్రర్ కామెడీ డ్రామాగా వస్తున్న ఈ సినిమా కోసం ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. త్వరలోనే ఈ మూవీ ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సినిమాతో పాటు డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగా డైరెక్షన్ లో prabhas చేయబోయే స్పిరిట్ మూవీపై మరింత ఆసక్తి నెలకొన్న సంగతి తెలిసిందే. ఇక ఇలాంటి సమయంలో prabhas నటించిన varsham cinema రీ రిలీజ్ కావడం డార్లింగ్ ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు. ఈ ఏడాది మే 23న varsham రీ రిలీజ్ కానుందంటూ పోస్టర్ ను రివీల్ చేశారు మేకర్స్. దీంతో ఫ్యాన్స్ ఖుషీ చేసుకుంటున్నారు. varsham చిత్రం prabhas కెరియర్ లో ఎలాంటి మైల్డ్ స్టోన్ గా నిలిచిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇప్పుడు అదే సినిమా మళ్లీ థియేటర్లోకి రాబోతూ ఉండడంతో అభిమానుల్లో నోస్టాల్జియా కలిగిస్తూ మరోసారి prabhas మ్యాజిక్ ను తెరపై అనుభవించే అవకాశం దక్కనుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మా GOLD TV CINEMA channel ని సబ్స్క్రైబ్ చేయండి.